కాంగ్రెస్ ఆపదలో ఉన్నప్పుడు అండగా నిలిచిన మహానీయుడు Kaka వెంకటస్వామి అన్నారు మాజీ మంత్రి శంకర్రావు. దేశంలో కాంగ్రెస్ పటిష్టతకు Kaka కృషి చేశారన్న శంకర్రావు బడుగు బడుగుల పెన్నిదిగా ఖ్యాతికెక్కారని చెప్పారు. అంతకుముందు ట్యాంక్ బండ్ పైన Kaka విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు శంకర్రావు.
స్వామి గారు చరిత్రలో ఉండే మహనీయుడు. కాంగ్రెస్ పార్టీని బతికి కాంగ్రెస్ ఐ పార్టీని బతికిచ్చింది ఇందిరాగాంధీ. అప్పుడు కష్టాలలో ఉన్నప్పుడు, తయారు ఉన్నప్పుడు ఎవ్వరు కూడా ఆమెను కలవడానికి, చూడడానికి భయపట్టి రోజు ఇప్పుడు వారు ఆమెకు అవుట్ రైట్ సపోర్ట్ చేసిన మహనీయుడు ఎవరని అంటే first Congress founder member Kaka Venkataswamy గారు. అయినా కా కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ I founder మెంబర్గా వారు చేసిన సేవలు చరిత్రలో ఉండిపోతాయి. వారు పార్టీ ఆఫీస్ ఇల్లును పార్టీ ఆఫీస్కి ఇచ్చి మూడు సంవత్సరాల వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి ఎనభై వరకు ఆయన ఎంపీగా ఉన్న మెయింటెనెన్స్ ఏదైతే ఉన్నదో, ఆయన జీతంలో నుండి సాలరీ నుంచి ఏదైతే వస్తుందో అది ఆయన దాంట్లో కట్ అవుతుండే. తర్వాత ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే స్టాఫ్ పనిచేసిందో వాళ్ళందరూ కంటిన్యూ అదేవిధంగా కంటిన్యూగా పనిచేసేలు ఉన్నారు చరిత్రలో ఉండే విధంగా. అప్పుడు కాంగ్రెస్ అయి కాంగ్రెస్కు సంబంధించి ఇప్పుడు మహానుభావులు పెద్ద పెద్ద మనుషులు ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళంతా ఆ రోజులల్లో ఎక్కడున్నారో వాళ్ళకే తెలియదు, ప్రజలకంతా తెలుసు, చరిత్రకు తెలుసు. కాంగ్రెస్ అయి పుట్టింది Kaka వెంకటస్వామి గారి ఇంటిలో twenty four Akbar road. Twenty four Akbar రోడ్డును పార్టీ ఆఫీస్కు ఆయన మంత్రిగా ఉండి తర్వాత ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఎంపీగా ఉన్నాడు, ఎంపీగా గెలిచిండు విన్నారా. అప్పుడు ఆయన పార్టీ ఆఫీస్కు ఇచ్చిండు. ఇవాళ కాంగ్రెస్ అయి ఫౌండర్ మెంబరు కా ట్వంటీ ఫోర్ అక్బర్ రోడ్డుకు ఆయన ఇచ్చిన దీని వలన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అయి తిరిగి ప్రభుత్వంలోకి వచ్చింది. ఆ చరిత్రలో ఉండే మహనీయుడు ఎవరనంటే ఓన్లీ వన్ మ్యాన్ ఫ్యామిలీ. కష్టాలలో ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్ అక్బర్ రోడ్ మళ్ళీ ప్రభుత్వం తిరిగి రావడానికి ఉపయోగపడ్డది ఆ రాత, తర్వాత దాని వాస్తు, తర్వాత దానిలో ఉన్న మహాత్యము, తర్వాత కుటుంబ సభ్యులందరూ అందరం కుటుంబ సభ్యులము కష్టపడి పనిచేసి ప- పనిచేసి పార్టీకి గుర్తింపు తీసుకొచ్చింది. తర్వాత తిరిగి ప- పార్టీ పవర్లో రావడానికి ఏకైక నాయకుడు ఆ రోజులలో, అప్పటి నుండి ఈ రోజు ఇప్పటి వరకు కూడా కా- కా- కా-